प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
అవునా? ఏం వండినవురా మరి గురుగులల్లా?
ఇలా అన్నం వండినా.
ఆ, ఏది?
ఇల్లనేమో టమాటా కూర వండినా.
టమాటా కూరనా?
ఆ, ఇల్లనేమో సేమియా వండినా.
సేమియా పాయసమా?
ఆ.
మస్తు ఉన్నాయిరా, సూపర్ ఉన్నాయి. ఇంకా?
అంతే వండినా.
ఎవరు పెడతా అనుకుంటున్నావు మరి ఇప్పుడు అవి?
నీకు, డాడీకి, నాకు.
ఎందుకు స్పెషల్?
ఇవాళ ఆ.
పండుగనా? పండుగ వండినావా?
ఆ.
మేము కూడా చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా వండుకుంటుంటిమి. అమ్మ బొమ్మరిల్లు కట్టుకుంటుంటిమి. ఇంకా బొమ్మరిల్లు కట్టుకుని సూపర్ ఆడుకుంటుంటిమి తెలుసా? అన్నం కూర వండుకొని అలా అప్పాలు కూడా మెద్దుంటిమి ఇంకా అలా విడిచి. నిజమమ్ము, మంచిగా వండినవరా? టేస్ట్ ఎట్లున్నాయిరా?
ఇంకా చేయలే మమ్మీ టేస్ట్.
చేయి కదా మరి, నువ్వు వండుకుని నువ్వే ఒకసారి టేస్ట్ చేయి, ఎట్లున్నాయో. మంచిగా ఉన్నాయారా?
ఫస్ట్ పాయసం చేస్తా.
చెయ్యి. వస్తుందా? చెంచాలకు లేదా? చెంచాలకు వస్తున్నాయారా? నీళ్ళే వస్తున్నాయా, పాలు వస్తున్నాయా?
మంచిగా.
ఉప్పు తక్కువైందా, చక్కెర తక్కువైందా?
అన్ని మంచిగానే ఉన్నాయి.
ఉప్పు వేసినావా అలా?
ఆ, ఉప్పు ఎందుకు?
గట్లే.
టమాటా కూర.
టమాటా కూర నీకు వండొత్తారా?
నాకు మా వండొచ్చు.
ఏడ ఏడ చూసినారు?
నిన్ను చూసి నేర్చుకున్నా.
నన్ను చూసా? నాకే వండరాదంటే ఇక్కడ నన్ను చూసా తెలుసుకున్నా. ఉప్పు ఉందా కూరలా?
ఉంది. అన్నం.
ఉడికిందా లేదా అన్నం? బియ్యమే ఉన్నాయా?
ఉడికింది.
ఏమో.
చేస్తావా టేస్ట్?
నాకు ఆ ఎక్స్పెరిమెంట్ ఏమొద్ది నా మీద, ఆయన ఉంటనో ఉండనో తెలియదు నాకు.
చేయమో, మంచిగానే ఉంది.
మంచిగా ఉందా?
ఉమ్.
ఏదా?
పాయసం.
కొంచెం చక్కెర తక్కువైంది.
మంచిగానే ఉంది. ఏ పట్టు, కూర పట్టు. ఈ అన్నం.
అన్నం మామిడి చూసిన, కూరలో కొంచెం కారం ఎక్కువైంది.
కారం ఎక్కువనే తింటాం మనం.
మిగతా ఉప్పు తక్కువ ఉంది కూరలో. సేమియాలనేమో చక్కెర తక్కువ ఉంది, కూరలో ఉప్పు తక్కువ ఉంది.
చక్కెర.
అన్నములో నీళ్ళు తక్కువన్నాయా?
అన్ని మంచిగానే ఉన్నాయి అన్నముల్ల.
ఆ?
అన్నములు అన్ని మంచిగానే ఉన్నాయి.
అన్ని మంచిగా ఉన్నాయా? నీ కుండలు మాత్రం క్యూట్ క్యూట్గా ఉన్నాయిరా, మస్తు ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి.
గురుగులు ఒకటి పెద్దది, ఒకటి
ఇంకా ఇసొంటిది ఒకటి పెద్దది ఉంది, ఇసొంటి రెండు చిన్నవి ఉన్నాయి.
ఆ, బాగున్నాయి. చెప్పు, నువ్వేం చెప్తావు?
ఏం చేస్తాను మమ్మీ?
నన్ను అడుగుతున్నావేంద్రా? ముఖం దాచుకుంటున్నావేంద్రా రాక్షసి?
మళ్ళా సాటర్డే వండుతా. అన్ని గురుగులలో వండుతా.
మళ్ళా సాటర్డే? ఏమేమి వండుతావు అన్ని గురుగులలో మళ్ళా సాటర్డే?
ఒక దాంట్లో అన్నము, ఒక దాంట్లో సేమియా, ఒక దాంట్లో బెల్లం అన్నము, ఇంకొక దాంట్లో సీరా, అట్లా వండుతా అన్ని దాంట్లో ఏమన్నా స్పెషల్.
సరే మరి, బాయ్ మళ్ళా.
బాయ్.
అట్లనే వండుకుంటుండు, అన్ని టేస్ట్ చేపి మాకు.
సరే.
హాస్టల్కి వెళ్ళి వచ్చినావు కాబట్టి మేము టేస్ట్ చేయనా, నువ్వు మాకు టేస్ట్ చేపిస్తున్నావు.
సరే.
హాస్టల్లో ఏం చేసినావు అంటే గురుకులాలు అన్నం వండుకున్నా అని చెప్తావా? బొంబాయి పోయి ఏం చేసినవరా అంటే ఏమని చెప్తారా?
గురుగులలో అన్నం వండుకున్నా అని చెప్తా.
చెప్తావా?
చెప్తా.
నీ మెంటల్, అట్లా చెప్తా.
మా క్లాసులు అందరు బొంబాయి పిల్ల బొంబాయి పిల్ల అంటారు.
ఓ, నువ్వు బొంబాయి పిల్లవా? బొంబాయిలో పుట్టివా ఏమన్నా? తెలంగాణనైనా ఏమన్నది?
అదేంటండి, మామయ్య ఇట్లా వచ్చింది అనుకో ఇంటికి తోలుకోవడానికి, బొంబాయి పోతున్నా అంజనాశ్రీ అనుకుంటే పాట పాడతారు.
పాట పాడతారు. నువ్వేమంటావురా?
నేనన్నా బొంబాయికి ఏం పోంతి, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికే పోతున్నా అంటే, బొంబాయికి పోతే నాకు ఫోన్ చేయని అంటారు.
అవునా? సరే తీ మరి. సరేనా మరి?
సరే, బాయ్.
బాయ్.
బాయ్.